ఏపీలో ఉద్యోగులకు సంబంధించి ఎనిమిది కేటగిరీల్లో పదకొండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది పోస్టులు ఉష్ అయితే అయిపోయినాయి అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్ల మనకి సచివాలయ ఉద్యోగులకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. సచివాలయంలో ఉద్యోగాల కోత, మరో పదకొండు కేటగిరీ పోస్టులకు ఇంకా ఖరారు కావాల్సిన సంఖ్య. ఇప్పటికే తగ్గిన పోస్టులు అత్యధికంగా మహిళా పోలీసులే ఉన్నారనమాట. రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల క్రమబద్ధీకరణ పేరుతో వేలాది ప్రభుత్వ ఉద్యోగాలను ఎవరు ఎసరు పెట్టే ప్రక్రియ అయితే జరుగుతూనే ఉంది. గ్రామ వార్డు సచివాలయంలో మొత్తం పంతొమ్మిది కేటగిరీలో ఉద్యోగులు పనిచేస్తుండగా రేషనలైజేషన్ ప్రక్రియలో భాగంగా జనరల్ కేటగిరీ ఉద్యోగులుగా పేర్కొన్న ఎనిమిది కేటగిరీలో ఏకంగా పదకొండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది పోస్టులు కోత పెట్టారు. గ్రామ వార్డు సచివాలయాల పంచాయతీ కార్యదర్శి, digital assistant, welfare education secretary, మహిళా పోలీస్ కేటగిరీ ఉద్యోగుల విషయంలో ఏ సచివాలయం ఎవరు ఉండాలి, ఎవరు కొనసాగకూడదు అంటే ఎవరు కొనసాగకూడదు అనే అంశంపై ప్రభుత్వం కసరత్తు అయితే పూర్తి చేసింది. గ్రామ సచివాలయంలో సంబంధిత నాలుగు కేటగిరీ ఉద్యోగుల్లో దాదాపు తొమ్మిది వేల రెండు వందల పోస్టులు అయితే తగ్గిపోయాయి అన్నమాట. వార్డు సచివాలయంలో కూడా admin secretary, ward data processing సెక్రటరీలు కూడా అయితే తగ్గిపోతూ తో పాటు అందులో కూడా తగ్గారు దాదాపు రెండు వేల చిల్లర అయితేనే. మొత్తం మేము చూసుకున్నట్లయితే టెక్నికల్ కేటగిరీ ఉద్యోగుల కోసం క్లస్టర్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. వాటికి సంబంధించి కూడా మనకి సో ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తంగా ఉద్యోగుల కేటగిరీ వారీగా ఇప్పటిదాకా తగ్గిపోయిన ఉద్యోగులకు సంబంధించి సంఖ్య అనమాట ఇదంతా కూడా. పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ ఫైవ్ కోత పెట్టినవి రెండు వేలు పైన, డిజిటల్ అసిస్టెంట్కి ఆరు వందల అరవై మూడు, వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్కి తొమ్మిది వందల తొంభై తొమ్మిది, దాదాపు వెయ్యి. గ్రామ మహిళా పోలీసులు ఐదు వేల చిల్లర, ఐదు వేల ఐదు వందలు. వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీకి సంబంధించి నాలుగు వందల ముప్పై ఏడు, వార్డ్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ రెండు, ward welfare and development secretary తొంభై రెండు, వార్డు మహిళా పోలీసులేమో పదిహేడు వందల యాభై రెండు. ఇలా మొత్తం ఇవన్నీ కూడా కోత పెట్టారన్నమాట. సో ఈ విధంగా అసలు ఈ ఉద్యోగ వ్యవస్థ ఏం కాబోతుందని చెప్పేసి అందరూ అయోమయాలు అయితే ఉన్నారని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.